నేను ఆల్మోస్ట్ అన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, లైక్ కావాల్సినవి అన్నీ. మనకు నాకు ఎక్కువగా మళ్ళీ యూజ్ అయ్యేం లేవు. అప్పుడు వీడియో తీశాను, బట్ అది ఇంకా పెట్టుకోలేదు ఎందుకో మరి. అవి కూడా కుదిరితే ఎడిటింగ్ అయిపోతే పెడతా. స్టార్టింగ్లోనే అన్నీ తెప్పించుకున్నా కాబట్టి ప్రతిసారి కాదు ఇంకా. సో మెయిన్ మెయిన్ యూజ్ అయినవి మాత్రం తెప్పించుకుంటాను. స్వీట్స్లో నాకు జాంగ్రీ అంటే ఇష్టం అనమాట. మేబీ జాంగ్రీ పెట్టారేమో. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఏంటిది, halwa. Halwa I think halwa. After long time అనమాట. ఇక్కడ స్వీట్స్ దొరుకుతాయి కానీ మనకి లైక్ నాకేంటో అన్ని స్వీట్స్ ఒకేలా అనిపిస్తాయి. సేమ్ ప్రతి ఏ ఏ స్వీట్, గులాబ్ జామ్ ఒకలాగా ఉంటుంది, కలాకండి ఒకలాగా ఉంటుంది, అన్ని స్వీట్స్ సేమ్ ఉంటాయి ఇక్కడ టేస్ట్. ప్లస్ చాక్లెట్స్ స్వీట్స్ కూడా హెవీ స్వీట్ ఉంటాయి, తిన తినలేము. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అనేది అస్సలు కనపడదు అనమాట ఇక్కడ. ఇది ఇంకో స్వీట్ బాక్స్ లీక్ అవుతున్నట్లు ఉన్నాయి, ఎందుకంటే నాకు ఫ్రైడే వేసారు, సాటర్డే సండే వర్కింగ్ కాదు కాబట్టి రావు. సో నాకు ఈరోజు వచ్చింది థర్స్డే, ఫోర్ డేస్ పక్కా పడుతుంది. సో అందుకే ఎప్పుడు ఎవరు వేయించుకున్నా మండే వేయించుకోండి. నా ఫేవరెట్ అని చెప్పాను కదా, సో చూడండి అన్నీ ఇవే. That's my favourite sweet. ఎంత ఇష్టం అంటే ఇది ఇక్కడ దొరకదు, దొరికినా బాగోదన్నమాట. ఇది నా ఫేవరెట్ స్వీట్. జంతికలు, కరివేపాకు పొడి కూడా ఉంటుంది ఇందులోనే, కనబడుతుందా? కరివేపాకు పొడి కలిపి చాలా బాగుంది. ఇవి తినుకుంటా ఉంటా నాలుగు రోజులు మాత్రం. ప్యాకింగ్ మాత్రం డబల్ ప్యాకింగ్ చేసి మంచిగా చేశారు, బాగుంది. ఇంకా ఫ్రైడే వేసారు కదా, మెత్తబడిపోతాయేమనుకున్నా, అసలు చెక్కు ఎదరగా ఉందండి స్నాక్స్ అయితే, చాలా చాలా బాగుంది. వచ్చేసి గవ్వల్ లాంటిది అనమాట.
తీయ ఉండదు. నాకు తీపి తిన వెంటనే హాట్, హాట్ తిన వెంటనే స్వీట్ అలా తినాలనిపించింది. మీకు కూడా అలానే తినాలనిపించిందా? నాకు బాగుంది. బాగుంది, అన్నీ సూపర్ ఉన్నాయి, అసలు ఏం చెడిపోలేదు, మెత్తగా అయిపోలేదు. అండ్ పికిల్స్ అయితే ఇంట్లోనే పట్టారు. నాకైతే పికిల్ ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిందామా అనిపిస్తుంది. ఈరోజు అదే తింటాం. టూ డేస్ ఇంకా వంటలు వండుకోకుండా పికిల్స్ తింటాం అనమాట. ఇదేమో మ్యాంగో పికిల్, ఇది కూడా ఓపెన్ చేస్తా, ఓపెన్ చేసి బాక్స్లో పెట్టేస్తా అనమాట. మ్యాంగో పికిల్ ముద్దపప్పు అట్లా బాగుంటుంది. తినేద్దాం ఇప్పుడు అన్నీ రోజుకొకటి. మ్యాంగో స్మెల్ వస్తుంది, కొత్త మ్యాంగో కదా. ఓ మ్యాంగో అంటేనే ఆయిల్ ఆయిల్తో పడతారు కదా, ఆయిల్ ఉంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. నూజివీడు మ్యాంగోస్ మా నూజివీడులో. First thing oil. సరిపోయింది ఇందులోనే కదా. ఇక్కడ ఏ పార్సల్ వచ్చినా ఏం వచ్చినా రూమ్మేట్స్ అందరు షేర్ చేసుకుంటాము. ఇంటికాడ అసలు పికిల్స్ తినేదాన్ని కాదు, ఇక్కడికి వచ్చాక ఏంటో పికిల్స్ మీద క్రేవింగ్స్ అవుతుంది అనమాట. కింద ఉంది ఆయిల్, ఆయిల్ ఉందనుకోండి పాడవదు పికిల్. మ్యాంగో పికిల్ నాకు నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి.
వావ్ సియోమి, వావ్ సూపర్, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. బాగా చేశారు మా ఇంట్లో వాళ్ళు. ఇవి ఎండు ముక్కలు, చాలా అంటే చాలా బలం. నాకు ఉల్లిపాయ ఉల్లిపాయతో అలాగే వంకాయ వీటితో వండుతారు మా ఇంట్లో, చాలా బాగుంటుంది. మటన్ని ఎండబెడతారు, పసుపుతో కడిగి ఉప్పుతో కడిగి ఎండబెడతారు అనమాట. చాలా బాగుంటుంది. ఇవి తెప్పించుకోండి, ఎందుకంటే ఇక్కడ మటన్ కాస్ట్ అయినా సరే చక్కగా అన్ని కూరల్లో వేసుకొని కలగలుపుకొని వండేసుకోవచ్చు. ఎల్లు ముక్కలు ఇవ్వండి, పెడితే ఇట్లా అవుతుంది అనమాట. పసుపు ఉప్పు వేసి కడిగేసి ఎండబెడతారు. సో ఇవి మనం మంచిగా వాష్ చేసుకొని వండుకున్నాము అంటే చాలా బాగుంటుంది. అన్ని కర్రీస్లోకి వేసుకోవచ్చు. ఇవి మళ్ళీ ఎంత, ఇవి ఒక టూ కేజీసా ఎంతో చూడండి ఎన్ని అయినాయి, టూ కేజీసా త్రీ కేజీస్ కొన్నే అవుతాయి. బట్ మనం కర్రీలోకి ఇన్ని వేసుకుంటే చాలు, చక్కగా మంచిగా అయిపోతాయి. మంచిగా వేడి నీళ్ళలో నానబెట్టి మంచిగా కడిగి కర్రీలో ఒక గుప్పుడు వేసుకున్నామంటే అయిపోతాయి. ఇవి ఎండు ముక్కలు అనమాట. సో మీకు తెలుసా ఇవి? ఇదొక్కటి అయిపోయింది. కారం వేస్తా ఇప్పుడు. ఆల్రెడీ మా కారం అడుగునుంది కొంచెం, ఇప్పుడు ఫిల్ చేస్తా. కారం వేసినప్పుడల్లా తుమ్ములే తుమ్ములు వస్తాయి నాకు. అమ్మో, కారం మొత్తం ఓపెన్ చేయొద్దు, ఎందుకు అని అంటే మొత్తం దాంట్లో పట్టిద్దో పట్టదో మళ్ళా సరిపడా చూసుకోవాలి కదా. సో కొంచెం లిటిల్ బిట్ ఓపెన్ చేసి మా కారం అనమాట. ఎల్లుల్లిపాయ తొక్కు కూడా ఉంటుంది ఇందులో, చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ తొక్కు ఇవన్నీ కనిపిస్తున్నాయా మీకు? అన్ని ఆవాలు మెంతులు మిక్సీ పట్టేసి ఇంకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మనం వాటితో మసాలాలతో సంబంధం ఉండదు, అంత బాగుంటుంది. ఉప్పు కారం వేసుకొని చేసుకున్నాం. కారానికి కారం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ కొనుక్కున్న కారాలు అంతగా అస్సలు నాకైతే ఇక్కడ ఇక్కడ కారం అయితే ఒకసారి అయిపోయింది మాకు సడన్గా, అనుకోలేదు పార్సిల్ లేట్ అయిద్దని. ఒక వన్ వీక్ అయితే ఇక్కడ కారం ఇవ్వడం అస్సలు నచ్చలేదు అనమాట. ఇంకా నుంచి కర్రీస్ హెవీ ఉంటాయి, సో కుమ్మేయచ్చు అనమాట.
ఇంకొక ప్యాకెట్ ఉంది కారం. ఇది అయ్యాలి, ఇది అవ్వాలి, అది అవ్వాలి, మళ్ళీ పార్సిల్ అయిపోయింది కారం. ఇది దీంట్లోనే దీన్ని ఇలా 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 అని ఇలా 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 లోపల పెట్టేస్తాం, మూత పెట్టేస్తాం, అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Please subscribe to our channel Keerthi Vlogs. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి, నెక్స్ట్ నేను అదే వీడియోస్ చేస్తాను. అండ్ బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. అండ్ బాయ్ గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.